రైతులకు నకిలీ విత్తనాలు విక్రయిస్తే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని, గ్రామాల్లో ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్లు సమాచారం ఉంటే వెంటనే వ్యవసాయ శాఖ అధికారులకు లేదా పోలీసులకు సమాచారం అందించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి కోరారు. వానాకాలం సీజన్ ప్రారంభం సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోపాల్తో కలిసి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి వికారాబాద్లోని ఫర్టిలైజర్ దుకాణాలను తనిఖీ చేశారు. వికారాబాద్లోని సురేష్ ఏజెన్సీ ఫర్టిలైజర్ దుకాణంలో స్టాక్ రిజిస్టర్ తనిఖీ చేసి పత్తి విత్తనాల కంపెనీ ఏజెంట్తో మాట్లాడారు. కలెక్టర్ తక్కువ ధరకు వచ్చి నకిలీ విత్తనాలు కొనుగోలు చేసి రైతులు మోసపోవద్దని, ఒకే రకమైన కంపెనీ విత్తనాలు వాడితేనే దిగుబడి వస్తుందనేది అపోహ మాత్రమేనన్నారు. కలెక్టర్ హైబ్రిడ్ సీడ్స్ ఏ కంపెనీ విత్తనాలు వాడినా అదే దిగుబడి వస్తుందని, రైతులకు సరిపడా విత్తనాలు సరఫరా చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా 2,63,000 హెక్టార్లు పత్తి సాగు చేసేందుకు రైతు సిద్ధంగా ఉన్నారని, అందుకోసం 5,43,000 పత్తి విత్తనాల ప్యాకెట్లు అవసరం ఉండగా ఇప్పటికే 3,42,000 ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. రైతులకు అవసరమైన మేరకు తెప్పించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. రైతులకు నకిలీ విత్తనాలు కొనుగోలు చేసి మోసపోవద్దని సూచించారు. కలెక్టర్ నారాయణ రెడ్డి ఈ విధంగా వివరించారు.
డైలీ ట్రాకింగ్
ఒకసారి సీడ్ చూస్తే కొంచెం ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, స్టాక్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
ఫుల్గానే ఉంది. రాసి
నైట్ రాత్రి చేస్తున్నా.
Shift sir, shift మనకి బాహుబలి బయట వాళ్ళకి సపోర్ట్ బాగుంది, సప్లై ఫుల్గానే ఉంది.
మైకో
నిన్న ఉంది సార్, ఈ రోజు రాలేదు. వాళ్ళు నిన్న వచ్చింది వాళ్ళు వాళ్ళ షాప్ కావాలి.
ఇది కాకుండా చాలా నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి సార్. మనకి వీళ్ళు ఒక్కరే. సో అక్కడ కూడా సబ్సిడీ స్టాక్స్ అనేది ప్లేస్ చేస్తాం. సార్ అక్కడ ఎర్లీ సోయింగ్స్ కొంచెం ఫార్మర్ పర్చేజ్ ఎర్లీ ఉంటుంది సార్. సో దానికోసం అనేసి కొంచెం ఫార్మర్స్ తొందరగా రావడం వల్ల కొంచెం ఈ ఇయర్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఈ టైంకి మనకు మే ఎండింగ్ వరకు వచ్చేసి 10 to 15% placement అనేది సార్. మనకు మేజర్గా వచ్చేసి కాటన్ క్రాప్ వచ్చేసి జూన్లో.
ఇంటర్ క్రాప్ వేసినప్పుడు పోవాలి.
వెరైటీ వేస్తే బాగుంటుంది అనే ఒక ప్యానిక్ సిచ్యువేషన్ కూడా క్రియేట్ చేసినట్లు తెలుస్తూ ఉంది. అట్లా కాదు, మనకు ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ తీసుకుంటే కాటన్లో ఉన్న హైబ్రిడ్ వెరైటీలో మీరు ఏ కంపెనీ తీసుకున్నా కూడా ఎస్ దాదాపుగా సేమ్ ఈల్డ్ ఉంటుంది. కాబట్టి ఏదో ఒకటే కంపెనీ, ఈ కంపెనీ వాడితేనే బాగుంటుంది అనేది అపోహ మాత్రమే తప్ప దాన్ని దయచేసి నమ్మొద్దు. హైబ్రిడ్ వెరైటీ ఏది వేసినా మీకు మంచి ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రెండవది అతి ముఖ్యమైనది, ఎస్ తప్పకుండా మనకు అంటే ఈ సందర్భంగానే చాలా వరకు నకిలీ విత్తనాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే నకిలీ విత్తనాలకు సంబంధించి పోలీసు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో చాలా డీటెయిల్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఫీల్డ్లో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. అంటే ముఖ్యంగా ఈ వారం రోజు చాలా ఫోకస్ చేస్తాం. అది వారం తర్వాత ఏంటంటే మళ్ళీ మీకు దాన్ని ఆ రిజల్ట్ ఏంటని చెప్తాము. బట్ నకిలీ విత్తనాల విషయంలో రైతులే అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఒకవేళ మీకు సమాచారం ఉంటే వెంటనే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేదా మీ ఎస్ఐ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. నకిలీ విత్తనాలు వాడితే మనకి ఇప్పుడు రేటు తగ్గుతుందేమో, కానీ దానివల్ల ఫలితం ఉండదు. అంటే నకిలీ విత్తనాలు వాడడం వల్ల మనకు ఈల్డ్ రాదు, అంటే పంట ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది, కొన్ని చోట్ల అసలే రాదు. కాబట్టి దయచేసి రైతు సోదరులకు అందరూ కూడా మా విన్నపం అంటే నకిలీ విత్తనాల జోలికి వెళ్ళకండి. ముఖ్యంగా లూజ్ ప్యాకెట్స్లో అమ్మేవి లేదా ఎలాంటి లైసెన్స్ లేకుండా అమ్మేవి అట్లాంటి వాటిని తీసుకోవద్దు. అట్లాంటి వాళ్ళు మీ విలేజ్కి ఎవరైనా వస్తే తప్పకుండా మాకు సమాచారాన్ని అందించండి. వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా, అంటే నకిలీ విత్తనాల విషయంలో అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం తప్ప అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టాం. సో దయచేసి దీనిలో రైతు సోదరులు మాకు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాని తర్వాత ఎస్ బ్రాండెడ్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయో ఇందాక చెప్పినట్టుగా బ్రాండెడ్ ప్యాకెట్లో ఎస్ హైబ్రిడ్ వెరైటీలో మీరు దేనికి వెళ్ళినా కూడా సేమ్ ఈల్డ్ ఉంటుంది. రెండవది, వీటి ధరలో కూడా ఎక్కడైనా ఎంఆర్పి దాటి అమ్ముతుంటే, ఏదైనా షాప్లో ఎంఆర్పి దాటి అమ్ముతుంటే మీరు వెంటనే మీ అగ్రికల్చర్ ఆఫీసర్కు లేదా మీ ఎస్ఐకు ఇన్ఫార్మ్ చేసే విధంగా చర్యలు తీసుకోండి. తప్పకుండా ఎస్ యంత్రాంగం అంతా కూడా రైతులకు అన్ని రకాల విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు సప్లై చేసే విధంగా ముందుకెళ్తుంది. ఇందులో ఎరువులు కూడా యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, మనకు సరిపడే క్వాంటిటీ ఉంది. సో ఎలాంటి ఆందోళన చెందకుండా మీరు కావాల్సిన వాటి ఏం డౌట్ ఉంటే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని అడగండి, కానీ డౌట్ లేకుండా మీరు మీ యొక్క వ్యవసాయాన్ని ముందుకు సాగించాలని కోరుతా ఉన్నాం. మళ్ళీ ఒకసారి నేను కోరుతా ఉన్నాను, మన దగ్గర సీడ్ ముఖ్యంగా కాటన్ కావచ్చు, రెడ్ గ్రామ్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, ఎలాంటి కొరత లేదు. అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో కూడా ఏ ఒక్క బ్రాండ్ అనేది కరెక్ట్ కాదు. హైబ్రిడ్ వెరైటీ ఏది తీసుకున్నా కూడా దాదాపుగా సేమ్ ఈల్డ్ ఉంటుంది, అది గమనించండి. నకిలీ విత్తనాల విషయంలో అందరూ కూడా అలర్ట్గా ఉండండి. నకిలీ విత్తనాల విషయంలో ఇప్పటికే జిల్లాలో 6 కేసులు నమోదు చేసి ఉన్నాం. ఇంకా కూడా చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉన్నాం. సో నకిలీ విత్తనాలు అమ్మే వ్యక్తులకు కూడా మీ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు నకిలీ విత్తనాలు కానీ ఒకవేళ అమ్మి మాకు ఎవిడెన్స్ దొరికితే మాత్రం పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము సిద్ధపడతాం. సో దయచేసి నకిలీ విత్తనాల జోలికి వెళ్ళొద్దు, రైతులను మోసం చేయొద్దు. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మీకు కానీ రైతులకు కానీ ఇంకెవరికైనా తెలిస్తే కూడా జిల్లా యంత్రాంగానికి ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
సార్, జిల్లాలో ఎంతమంది రైతులు ఎన్ని హెక్టార్లలో పత్తి పంట పండిస్తున్నారు? సో ఇప్పటి వరకు ఎన్ని రకాల పత్తి విత్తనాలు అందుబాటులో ఉన్నాయి?
పత్తి విత్తనాలకు సంబంధించి మీకు ఇందాక చెప్పినట్టుగా మన అంచనా ప్రకారంగా ఈ సీజన్లో 2,63,000 ఎకరాల్లో పత్తి సాగు జరుగుతుందని మనం అంచనా వేస్తూ ఉన్నాం. ఇందులో సుమారుగా 5,42,000 పాకెట్స్ మనకు అవసరమైతే అనుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి సుమారుగా 20 బ్రాండ్లకు సంబంధించిన హైబ్రిడ్ వెరైటీ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. సో దాంట్లో ఈ హైబ్రిడ్ వెరైటీ ఏ బ్రాండ్ వాడినా కూడా పెద్దగా తేడా ఏమి ఉండదు. సో దయచేసి మీరు ఫలానా బ్రాండ్ వాడితేనే మాకు ఉత్పత్తి బాగా వస్తుంది అనేది మాత్రం అపోహ మాత్రమే. కాబట్టి లైసెన్స్డ్ బ్రాండ్ ఏదైనా సరే మీరు వాడినా మీకు సేమ్ ఈల్డ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏ బ్రాండ్ వాడినా కూడా ఇలాంటి ఇబ్బంది ఉండదు.
సార్, జిల్లాలో ఇప్పటివరకు ఎంతమంది మీద కేసులు నమోదయ్యాయి?
స్పూరియస్ పైన చాలా గట్టిగా పనిచేస్తున్నాం. దాన్ని అంటే ఈ 1 వీక్ కూడా ఇంటర్నల్గా చాలా క్లోజ్గా వెళ్తా ఉన్నాం. ఇప్పటికే 6 కేసులు నమోదు చేసి ఉన్నాం. ఇంకా కూడా అంటే ఇవి 6 కూడా చాలా అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారానే పట్టుకోవడం జరిగింది. అంటే అవి రైతుకు చేరక ముందే వాటిని పట్టే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. సో ముందు ముందు కూడా అంటే మెయిన్గా మనకు సోయింగ్ టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వారం 10 రోజుల్లో సోయింగ్ టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వారం 10 రోజులు గట్టిగా పనిచేయాలని యంత్రాంగం చాలా క్లోజ్గా మానిటర్ చేసుకుంటూ పనిచేస్తున్నాం. ఇందులో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.